Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఉల్లికాడలు పెసరపప్పు కూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఉల్లికాడలు వస్తున్నాయి కదా అని చెప్పి ఊరికే ఒకటే కూర వండుకుంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. ఇంకా ఉల్లికాడలతోని మంచిగా డిఫరెంట్ డిఫరెంట్గా వండుకుంటే మంచిగా తినాలనిపిస్తుంది. అందులో ఈ ఉల్లికాడల్ని కాసింత పెసరపప్పు వేసి వండడం వల్ల కూర రుచి మారడమే కాకుండా ఈ కూర మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందండి. ఏందబ్బా కూర ఉపయోగపడడం అనుకుంటున్నారా? అవునండి, మనం ఈ కూర వండుకున్నాం అనుకోండి, అన్నంలో పెట్టుకొని తినేయచ్చు. ఒకవేళ నైట్ డిన్నర్లో చపాతీ కానీ జొన్న రొట్టె కానీ చేసుకుంటే అందులో పెట్టుకొని కూడా తినేయచ్చు. టేస్ట్తో పాటు హెల్త్కి కూడా మంచిదే కదా. మనకు ఉల్లికాడలు అనేవి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మనకు డైజెషన్ కూడా తొందరగా అవుతుంది, హార్ట్కి కూడా చాలా మంచిది ఉల్లికాడలు అనేవి. అందుకోసమే సీజన్లో దొరికినప్పుడు మాత్రం అస్సలు వదిలిపెట్టకండి ఉల్లికాడల్ని. ఇలా తెచ్చుకున్న ఉల్లికాడని చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకొని ఒక జల్లిబుట్టలో పెట్టుకోండి. అలాగే పెసరపప్పును కూడా మంచిగా వాటర్లో వాష్ చేసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇలా మొత్తం కూడా ప్రాసెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి మీడియం సైజ్ స్పూన్తోని త్రీ స్పూన్ ఆయిల్ వేయండి. నేనైతే హాఫ్ కేజీ ఉల్లికాడలు తీసుకున్నాను కాబట్టి త్రీ స్పూన్, చిన్న స్పూన్ కాకుండా మీడియం స్పూన్తోని త్రీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్తో జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే మినపప్పు ఇవన్నీ వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. మనం ఆనియన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లికాడలు అంటే కొంచెం ఆనియన్ ఫ్లేవర్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. ఇంకా ఆనియన్స్ వేసుకోవాల్సిన అవసరం ఏముందండి, ఆనియన్స్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న మన ఉల్లికాడల్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. అలా కలుపుకుంటప్పుడే కొంచెం పసుపు కూడా వేయండి. పసుపు అంటే మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, చిన్న స్పూన్తో ఒక అర స్పూన్ పసుపు వేసుకొని ఇంకా మంచిగా కలుపుకొని దానిపైన మూత పెట్టి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసారనుకోండి, ఉల్లికాడలు అనేవి మంచిగా మగ్గిపోతాయి ఆయిల్లో. చూస్తున్నారుగా, ఇలా మగ్గిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు కూడా మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం హాఫ్ కేజీ ఉల్లికాడలు తీసుకుంటే దాంట్లోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు అయితే సరిపోతుంది. మీకు ఇంకెక్కువగా పప్పు కావాలి, కర్రీ ఎక్కువగా కావాలనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు. మనం కడిగి ఇలా నానబెట్టుకుంటే పప్పు అనేది క్వాంటిటీ అనేది కొంచెం పెరిగిపోతుంది కదా నానిన తర్వాత. ఇలా మనకు క్వాంటిటీ పెరిగినప్పుడు పప్పు కూడా మనకి ఎక్కువనే ఊపిస్తుంది. ఇలా మనం పప్పుని నానిన పప్పుని ఇందులో వేసి మంచిగా కలుపుకొని అందులోనే కొన్ని వాటర్ కూడా వేసి మంచిగా ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోండి. అదే ఉల్లికాడలు పప్పు మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఇక గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పుని మంచిగా ఉడికించుకోండి. మనకు పప్పు అనేది కొంచెం పొడి పొడిగానే ఉడకాలండి, మరీ మెత్తగా ఉడకొద్దు. ఈ ఉల్లికాడల్లో ఈ పెసరపప్పు వేసి వండుకున్నప్పుడు మరీ మెత్తగా వండుకుంటే అస్సలు రుచిగా ఉండదండి. అందుకోసమే కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు మంచిగా వండుకోవాలి. చూస్తున్నారుగా, మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల పప్పు అనేది ఈవెన్గా మంచిగా ఉడికిపోతుంది అనమాట.
ఇలా పప్పు మంచిగా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి సరిపడా కారం, ఉప్పు వేసుకోండి. కారం, ఉప్పు అనేది ఎవరి స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్నర అంటే మీడియం సైజ్ స్పూన్‌తోని ఒక స్పూనున్నర కారం, అలాగే చిన్న స్పూన్‌తోని ఒక స్పూనున్నర సాల్ట్ వేసాను. అంటే సాల్ట్ అంటే ఎక్కువగా ఎందుకు వేసానంటే నేను కారంలో ఉప్పు అనేది లేదు కాబట్టి సాల్ట్ అనేది స్పూనున్నర వేసుకున్నానండి. ఇలా మనం వేసిన కారం, ఉప్పు అంతా కూడా మన ఉల్లాకు పెసరపప్పు కూరలో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు అంతా కూడా మన ఉల్లాకు పెసరపప్పుకు మంచిగా పట్టేసి కూర అనేది మంచి రుచిగా ఉంటది. ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కూరని మంచిగా మగ్గనివ్వండి. అలా మగ్గనియడం వల్ల కారం, ఉప్పు అంతా కూడా మన ఉల్లాకు పెసరపప్పు మంచిగా పడుతుందన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేయడానికి ముందు దానిపైన ఒక అర స్పూన్ పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోండి. కూర మీద ఇలా పచ్చి ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మనం మంచిగా కలపడం వల్ల మన పచ్చి ధనియాల పొడి కూడా మనకు ఉల్లాకు పెసరపప్పులో మంచిగా కలిసిపోతుంది అన్నమాట. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ గ్యాస్ మీదనే ఉంచి టూ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. ఇలా మనకు కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. అంటే ఉల్లాకు పెసరపప్పు అనేది మనం పొడి పొడిగా కాకుండా కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, కూర అంతా చల్లారిన తర్వాత మనకు ఈ పప్పు అనేది పొడి పొడిగా వస్తదన్నమాట. అందుకోసమే కొంచెం ఇలా పొడి పొడిగా ఉండాలి మనం అని చెప్పి మనం గ్యాస్ మీద ఉంచామనుకోండి, గిన్నె అనేది అడుగంటిపోతుంది, పప్పు కూడా మరీ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఇలా తడి తడిగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మనకు కూర అంతా కూడా మంచిగా చల్లారిన తర్వాత మనకి ఈ పప్పు అంతా కూడా పొడి పొడిగా మంచిగా వస్తదన్నమాట. తినేటప్పుడు కూడా మంచి కమ్మగా ఉంటది. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో మన ఉల్లాకు పెసరపప్పు అనేది. మన పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మంచి గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని కానీ, చపాతీ కానీ, జొన్న రొట్టె కానీ పెట్టుకొని తిని చూడండి. అస్సలు వదిలిపెట్టరండి ఈ కూర, అంత రుచిగా ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.